దక్షిణ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ముప్పై ఆరో వార్డు వైసీపీ అధ్యక్షుడు షకీల్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలకు వాసుపల్లి హాజరై అభిమానులను, కార్యకర్తల నడుమ కేక్ కట్ చేశారు. పలువురు ఆయనకు పుష్పగుచ్చాలు అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. వాసుపల్లిని షకీల్ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వార్డు పరిధిలోని పది పేద కుటుంబాలకు ఐదు వేల రూపాయల చొప్పున షకీల్ వాసుపల్లి తరపున ఆర్థిక సాయం అందజేశారు. దీంతో పాటు బియ్యం పంపిణీ చేశారు. తన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఆనందంగా ఉందని వాసుపల్లి అన్నారు. పేదలకు సేవ చేయడంలో ఎంతో ఆనందం ఉందని చెప్పారు. షకీల్ నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో అభినందించారు. తమ ప్రియతమ నేత వాసుపల్లి పుట్టినరోజు వేడుకలను నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని షకీల్ అన్నారు. ఆయన మరిన్ని పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు.
ఆశీర్వదించటమ్మా గురుగారికి.
పేదల పెన్నిధి, పేదల వారికి నేనున్నాను. ఒక కార్యకర్తే కాదు, ఒక పార్టీయే కాదు, ఒక కులమే కాదు, కుల మతాల.
పది మందికి పంచడమే మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు నేర్పించిన విద్య మనకి అదే. పేదల్ని గౌరవించండి, పేదల కోసమే మన పార్టీ ఉంది, వారి శ్రేయస్సు కోసమే మన పార్టీ ఉంది అని చెప్పేసి చెప్పినటువంటి ఒక మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకి విరుద్ధంగా వెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని. There is enough for everyone's need but not for everyone's greed. ఎంత చక్కగా చెప్పారు చూడండి మహాత్మా Babasaheb Ambedkar. There is enough for everyone's need but not for everyone's greed. చాలా ఉంది ఈ దేశంలోని, అందరికీ పంచడానికి, ప్రతి ఒక్కరికి పంచడానికి, పేదరికం లేకుండా చేయడానికి అంత ఉంది. కానీ దోచుకోవడానికి మాత్రం కాదు, కక్కుర్తుండేవాడికి మాత్రం లేదు ఇక్కడ అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో కక్కుర్తుండేవాడికే ఉంది, పేదవాడికి లేదు. ఒక ఇంచు భూమి మనకి ఇవ్వడానికి అడిగి లేదంట ఈ కూటమి ప్రభుత్వానికి. దెబ్బెడతా ఉన్నారు ఎంపీ భరత్కి యాభై ఐదు ఎకరాల భూమి. యాభై ఐదు ఎకరాలు అంటే మీరు తెలుసుకోవాలమ్మా, రుషికొండ దగ్గర గజం లక్షన్నర. అదే చంద్రబాబు నాయుడికి, భరత్కి, ఎంపీ భరత్కి మన సకీలంత మనసుంటే ఆ భూమిని ఆ భరత్కి అమ్మి, ఎందుకంటే ఆడేం అడుక్కు తింటలే, ఈ విశాఖపట్నం అడ్డాగా చేసుకుని డబ్బు బోల్డని సంపాదించాడు, తరతరాలకి సంపాదించాడు డబ్బు. ఆ భూమిని కొనుక్కోవచ్చు. కొనుక్కొని ఉంటే ఈ ముప్పై ఆరో వార్డుని దత్తత తీసుకొని ఐదు వేల కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వచ్చు. సకీల్ లాంటి మనసు ఉంటే, సకీల్ లాంటి గుణం ఉంటే.
కానీ అలా చేయలేదు. అప్పనంగా అందుకుంటున్నాడు ల్యాండ్ని. ఎవడబ్బ సొమ్మని? విశాఖపట్నంలో మనందరిది, పేదవాడిది. ప్రతి పైసా కూడా ఈ దేశంలో పుట్టింది అది పేదవాడి చెందేది నాయకుడా, పేదవాడి చేరది నాయకుడా. మరి ఈరోజు గొప్ప వాళ్ళు చేరదేస్తావు అన్నాడు ఈ సూటు బూట్ వేసుకునే వాళ్ళకి. పేదవాడికి ఇవ్వట్లేదు. దమ్ముంటే ఆ యాభై ఐదు ఎకరాలు కూడా ఒక్కొక్క సెంటి భూమి ఇక్కడ ఎవరికైతే భూమి లేదో వాళ్ళు పంచండి, అంతే కదా. ఈరోజు నువ్వేమి చేసినా సరే అపెక్స్ కోర్టు, సుప్రీంకోర్టుకి వెళ్తాం, ఆపుతాం, ఆ ల్యాండ్ వెనక్కి తీసుకుంటాం. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది మందికి ఒక్కొక్క కుటుంబానికి సెంటి భూమి ఇస్తాం, ముప్పై అడుగుల రోడ్లు వేసి. అక్కడ మీ మీ కాలనీ ఉంటుంది, జగనన్న కాలనీ ఉంటుంది. ఇది.